నమస్తే, welcome to S V News. Devarakonda పట్టణంలోని అత్యంత సుందరంగా నిర్మించుతున్న గరుడాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల ముప్పై మంగళవారం వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని ఉత్తర ద్వారం నుండి వైకుంఠనాథుని దర్శనం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి దర్శన ఏర్పాట్లను చేసినట్లు ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి దొడ్డి అశోక్ తెలిపారు. భక్తుల దర్శన అనంతరం తీర్థ ప్రసాదాలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి మంగళ శాసనములతో నిర్మించినటువంటి దేవాలయం దినదినాభివృద్ధితో నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. మంగళవారం ఉత్తర ద్వార దర్శనంతో పాటు జనవరి పద్నాలుగున గోదా రంగనాథుల తిరు కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమాలను భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని ఆలయ కమిటీ తెలిపారు.
శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం దేవరకొండలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మహావిష్ణు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనము కల్పించబడుతున్నది.
కొంచెం డౌన్.
భక్త మహాశయులందరూ పాల్గొని తరించి తీర్థప్రసాదాలు తీసుకోవాలని మనవి. మరియు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున బుధవారము శ్రీ గోదారంగనాథుల కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరపబడుతున్నది. కాబట్టి భక్త మహాశయులు, నియోజకవర్గ ప్రజలు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేవరకొండ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయములో స్వామివారి ఆశీస్సులు పొందగలరని మనవి. మరియు ఈ యొక్క దేవాలయం చరిత్ర రెండు వేల తొమ్మిదిలో చిన్నజీయర్ స్వామివారు ఇక్కడ పునాది స్టోన్ వేశారు. రెండు వేల పదిహేను వరకు ఒక మూడు కోట్ల రూపాయల పని జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల ఆర్థిక పరిస్థితుల్లో పని ఆగిపోయి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమై ఈ రోజుకు సుమారు పదహారు కోట్ల రూపాయలు మూడు వందల ఇరవై ఆరు మంది దాతలతోటి మూడు వందల అరవై మూడు మంది దాతలతోటి సేకరించి ప్రభుత్వం నుంచి ఒక నాలుగు కోట్లు, దాతలు ఒక పదకొండు కోట్లు సహకారంతో యొక్క దేవాలయము నిర్మించబడుతున్నది. కాబట్టి ఇటు దేవాలయం ఇంకొక పదకొండు కోట్లయితే పూర్తిగా ఫుల్ఫిల్ అవుతుంది. ఈ దేవాలయంలో ఈ యొక్క గుట్ట మీద కొన్ని ఇండ్లు ఉండే వాటిని సేకరించేదానికి రియాప్టేషన్కు ఒక కోటి నలభై లక్షల రూపాయలు వారికి అందరికీ ఇచ్చి వారికి మంచి ఇండ్లు రియాప్టేషన్ చేయబడినవి. ఇప్పుడు దేవాలయం సుశీల విస్తారణంలో నిర్మాణం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క నిర్మాణానికి మన యొక్క తెలంగాణ ప్రభుత్వము ఏనుముల రామ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, నేనావత్ బాలునాయక్ గారు ఎమ్మెల్యే గారు, సుఖేందర్ రెడ్డి గారు ఈ దేవాలయంలో ట్రస్ట్ మెంబరు మరియు వారు విధాన మండలి చైర్మన్గా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి కొరకు చాలా వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారు నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వారు ఈ సంవత్సరం వరకు క్లియర్ అయినాయి ఇప్పటి వరకు. కాబట్టి ఇంకా పదకొండు కోట్ల రూపాయల పని ఉన్నది ఈ దేవాలయ నిర్మాణం పూర్తి అయ్యేదానికి. రీసెంట్లీ మొన్న ముఖ్యమంత్రి గారు దేవరకొండ పర్యటనకు వచ్చినప్పుడు పదకొండు కోట్ల రూపాయలైతే ఈ దేవాలయం పూర్తి అవుతుందని కోరడం జరిగింది. వారు కూడా సమ్మతించి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ మార్చిలో మీకు ఈ తెల ఈ యొక్క నిర్మాణం పూర్తి చేసేదానికి ఇస్తానని వారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి ద్వారా మరియు నేనావత్ బాలునాయక్ ఎమ్మెల్యే గారి ద్వారా వారు ప్రకటించడం జరిగింది. వారు ఈ యొక్క నిర్మాణానికి తోడ్పడి వారి స్వహస్తాలతో ఈ నిర్మాణము ప్రారంభించబడుతున్నదని కోరుకుంటూ దేవాలయ కమిటీ వారు మార్చి వరకు ఆగకుండా దాతల సహకారంతో పని నడిపిస్తున్నారు. కాబట్టి ఈ ఉత్సవాలు కనీసంగా ఈ స్వామివారు నలభై సంవత్సరాల క్రింద ఒక ఎయిట్ బై ఎయిట్ రేకుల షెడ్డులో చిన్న స్థలంలో వారు ఒక బండ మీద వెలిసి ఉన్నారు. తర్వాత రెండు వేల ఒకటిలో స్లాబ్ వేసి నిత్య పూజలు, కళ్యాణము ఇవన్నీ ఈ రోజు వరకు జరుగుతున్నాయి. ఈరోజు నాలుగు ఎకరాల సుస్థలంలో యాభై ఆరు వేల స్క్వేర్ ఫీట్ల స్లాబ్తో అందులో వంద కార్ల పార్కింగు, రెండు వేలు స్క్వేర్ ఫీట్ అన్నదానానికి నాలుగు వేల మంది వారు స్వామివారి కళ్యాణం తిలకించేదానికి ఇప్పటి వరకు ఏర్పాట్లు చేయబడినవి. గర్భగుళ్ళు ఒక రాజగోపురము ఏర్పాటు చేయబడినది. ఉత్తర, దక్షిణ, పడమర మరియు ఈ యొక్క కమిటీ వారు బ్రహ్మ జయప్రదం చేయగలరని మరి మరి మనవి చేస్తున్నాం.
గౌరవ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రామ్ చౌహాన్ గారు, ఏజెంట్ ఫ్రెండ్స్ అందరికీ మధ్యాహ్న నమస్కారములు. ఈరోజు పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం. మన బ్రాంచ్ నుంచి సెకండ్ ఎండిఆర్టి మంచికంటి జగన్మోహన్ గారు చేయడం జరిగింది. వారి నిజంగా మంచికంటి అంటే మంచికంటి అనే హృదయం గల వ్యక్తి. ఇంకొక విషయం, గొప్ప విషయం ఏంటంటే, మామూలుగా ప్రతి ఏజెంట్కు డెవలప్మెంట్ ఆఫీసర్ డైరెక్ట్ ఉంటారు. ఇతను డైరెక్ట్ లేకుండా, డెవలప్మెంట్ ఆఫీసర్ లేకుండా ఐదు సార్లు ఎండిఆర్టీ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసారి బ్రాంచ్లో సిఓటి చేయాలని కోరుకుంటున్నా. అయితే యాక్చువల్గా ఇది ముప్పై ఒకటి తారీఖు నాడు అనుకున్నాము. ఈ ముప్పై ఒకటి తారీఖు అనుకుంటే వె- వెంకటయ్య గారితో నేనేం చెప్పినట్టు ముప్పై ఒకటి ఉండలేదు తమ్ముడు అంటే, అన్న ఈరోజు ముప్పై తారీఖు చేద్దాము అనుకున్నాము. పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు సన్మానం చేయడం కూడా మాకు చాలా అదృష్టం. ఆ, వచ్చేసారి కూడా సిఓటి చేసి ఈ బ్రాంచ్ కీర్తి ప్రతిష్టలు నిలబెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ బ్రాంచ్ మేనేజర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు.
నమస్తే. గౌరవనీయులైనటువంటి మన దేవరకొండ ఆ, సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రాము చౌహాన్ సార్ గారు, దేవరకొండ బ్రాంచ్ లోపల మంచికంటి జగన్మోహన్ అన్న గారు సెకండ్ టైం ఎండిఆర్టీ చేసిన సందర్భంగా బ్లియాజ్ యూనియన్ నుంచి చిరు సన్మానం అడిగితే వారు టైం ఇచ్చారు కాబట్టి వారికి ఒక చిరు సన్మానం చేసినాం. అన్నగారు, మీ యొక్క సలహాలు సూచనలు కూడా మాకు ఇస్తే మన బ్రాంచ్ నుంచి కూడా ఇంకా ముగ్గురు నలుగురు ఎండిఆర్టీ చేయడానికి మీ సలహాలు సూచనలు ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
ఈరోజు మధ్యాహ్నం జరుగుతున్నటువంటి వైకుంఠ ఏకాదశి రోజు మంచికంటి జగన్ మన జగన్ గారికి ఎండిఆర్టీ ఈ ఇయర్లో సెకండ్ టైము టోటల్గా ఐదు సార్లు చేసినందుకు ఈరోజు సన్మానించాలని మన బిఎం గారు సూచన మేరకు బిఎం గారు యొక్క సలహాతో ఇది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు బిఎం గారు గ్రూప్లో పెట్టినప్పుడు నేను చూసి జగన్మోహన్ గారికి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మన మన సెక్రటరీ ప్రెసిడెంట్ గారికి కూడా ఫోన్ చేసి మనం జగన్ని ఇట్లా ఏజెంట్లు అందరినీ ప్రోత్సహిస్తే బాగుంటుంది, ఇట్లా మనం సన్మానం చేద్దామని అనగానే వెంకటయ్య గారు ఎమ్మటే జగన్మోహన్ గారికి ఫోన్ చేసి టైం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన దగ్గర గెలాక్సీ క్లబ్ మెంబర్ ఎవరు లేరు. గెలాక్సీ నామ్స్ కూడా కంప్లీట్ చేసుకుని గెలాక్సీ క్లబ్ మెంబర్ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఎవరైనా సెంచరీ చేసినా ఎండిఆర్టీలు చేసిన వాళ్ళని మేము మా యూనియన్ నుంచి ప్రతి ఒక్కరిని ఇదే విధంగా సన్మానించుకుంటూ, అంటే ఆల్ ఏజెంట్స్కి ఎవరు చేసినా అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది.
సార్, మీరు లాస్ట్ మాట్లాడతారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా నాకు ఈ చిరు సన్మానాన్ని అందిస్తున్న మన ఏజెంట్ మిత్రులందరికీ మరియు మన ఎస్బిఎం గారికి మరి ఇక్కడ ఇచ్చేసిన ఏజెంట్ మిత్రులందరికీ శుభాకాంక్షలు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం చేసే బిజినెస్లో ఇలాంటి ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే మేము ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళడానికి మాకు కూడా ఒక పునాది రాయిగా ఉంటుందేమని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇస ఇలాంటి నాకు ఒక్కనికే కాదు, ఎవరికైనా కానీ ఇలా బిజినెస్ టార్గెట్లు అందించిన వాళ్ళకు, మంచిగా కాంపిటీషన్లో సా విజయం సాధించినందుకు, శతక వీరులకు ఇలా ఒక్కొక్కరికి మనం ఏ ఏ విజయం సాధించినా కానీ ఇలా ఎంకరేజ్మెంట్ ఉంటా ఉంటే ఆ ఏజెంట్ కూడా ప్రోత్సాహం ఇచ్చి ముందుకెళ్తారు. నా బిజినెస్కు సహకరించిన అందరికీ కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఈ చిరు సన్మానం నాకు అందించినందుకు ఈ ఇక్కడ విచ్చేసిన ఏజెంట్ మిత్రులందరికీ ఈ యూనియన్ తరపున మా మా నా తరపున ఈ యూనియన్ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఇలాగే ప్రోత్సాహం అందిస్తారని మీరు భద్రనా గారు చెప్పినట్టు సిఓటి కూడా నాకు ఎంకరేజ్మెంట్ సిఓటి కావాలని కోరుకున్నందుకు ఆయన కోరిక మేరకు నేను నా ఛాయశక్తుల ప్రయత్నం చేసి విజయాన్ని అందిస్తా అందిస్తానేమో అని చెప్పేసి నా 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 ఛాయశక్తుల కృషి చేస్తాను. మరియు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.